Saanvi Hyderabad అమ్మాయికి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మా అమ్మమ్మ చేసిన మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తానండి. అది పాత స్టైల్లో చూపిస్తున్నాను. ముందుగా కావాల్సినవి ఒక మామిడికాయ, ఒక కప్పు కందిపప్పు, పెద్దదైతే ఆనియన్స్ ఒకటి చాలండి, చిన్నవి కాబట్టి నేను 3 తీసుకున్నాను. 2 టమాటాలు, 3 పచ్చిమిరకాయలు, పసుపు, ఉప్పు, కారం, నూనె, ఎల్లుల్లిపాయి, నెయ్యి అండ్ తాలింపుకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలండి. ఎల్లుల్లిపాయి తీసుకోవాలి. కందిపప్పుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం లైట్గా దోరగా వేయించుకోవాలండి. అది కూడా ఏ ఆయిల్ వేయకోకుండా వేయించుకోవాలన్నమాట. జస్ట్ దోరగా అండి, లైట్గా వేయించితే బాగుంటుంది అనమాట. ఇలా వేయించి పక్కకు తీసుకొని శుభ్రంగా 3-4 సార్లు వాష్ చేసుకొని మంచి వాటర్ పోసుకొని ఉడకపెట్టుకోవాలన్నమాట. ఇట్లా అల్యూమినియం పాత్రలో ఉడకబెట్టుకుంటే చాలా బాగా వస్తుందండి. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేయాలండి. వేసిన తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. కొంచెం ఒక చిటికెడు వేస్తానండి నేను అంతే ఆయిల్. అది ఆయిల్ వేస్తే ఏంటంటే బాగా ఉడుకుద్ది అనమాట, మంచిగా మెత్తగా ఉడికిద్ది. తర్వాత మామిడికాయని ఇలా చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మేము కొంచెం లైట్గా పులుపు తక్కువ తింటాం కాబట్టి ఒక హాఫ్ వేసుకున్నానండి. పులుపు కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే టమాటా ఒకటి వేసుకొని ఒక మామిడికాయ వేసుకుంటే సరిపోద్ది. సో ఇలా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలని సన్నగా చీలికలు చేసుకొని వేయించుకోవాలండి. ఇలా లైట్గా దోరగా వేయించిన తర్వాత అండి పచ్చిమిరకాయలు తీసుకున్నాం కదా, అవి చీలికలుగా కట్ చేసుకొని ఇలా వేయించుకోవాలి. ఆ తర్వాత టమాటాలు కోసుకున్నాం కదండి, అవి ఇలా అవి రెండు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని కొంచెం మగ్గబెట్టుకోవాలండి, మెత్తగా ఉడికేంత వరకు. మగ్గబెట్టిన తర్వాత బాగా మెత్తగా జ్యూసీలా అయిపోవాలండి టమాటా ముక్కలు. మూత పెట్టుకొని ఓ 10 నిమిషాల తర్వాత తీసి చూస్తే ఇట్లా మంచిగా ఉడికిపోద్ది అనమాట. ఇలా ఉడికిన తర్వాత మనం మామిడికాయ ముక్కలు కోసుకున్నాం కదా, ఆ మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి.
ఇవి జస్ట్ ఒక 10 మినిట్స్లో ఉడికిపోతాయండి. 10 మినిట్స్ కూడా అవసరం లేదు, 5 మినిట్స్లోనే ఉడికిపోతాయి. మామిడికాయ ముక్కలు చాలా త్వరగా మగ్గిపోతుంది అనమాట. సో మెత్తగా ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ముక్కలు ముక్కలుగా ఉంటే చాలా బాగుంటుంది. పప్పులో ముక్కల్లా తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో జస్ట్ ఇట్లా మగ్గితే చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని నెక్స్ట్ పప్పు ఉడికిందో లేదో చూసుకుందాం. పప్పు ఉడికిపోయిందండి. సో దాన్ని మెత్తగా మెదుపుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదా అన్నీ మగ్గ పెట్టుకొని అవి ఇందులో యాడ్ చేసేయాలండి. యాడ్ చేసేసి కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ అండి వాటర్ పోసి, అంటే కొంచెం గట్టిగా ఉడికింది కదా పప్పు, సో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నాను నేను. మామూలుగా కొంచెం పప్పు ఉడికిపోయింది వాటర్ ఉన్నాయనుకుంటే వాటర్ పక్కకు తీసుకొని ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ కలుపుకుంటే సరిపోద్దండి. నాకు అసలు వాటర్ మిగలలేదు కాబట్టి నాకు half glass water hot water తీసుకున్నాను. సో ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ కారం, సరిపడినంత ఉప్పు, ఆల్రెడీ మనం పసుపు పప్పులో పసుపు వేసాం కాబట్టి అవసరం లేదండి. సో ఓన్లీ కారం ఉప్పు కలుపుకొని యాడ్ చేసుకొని ఇంకొకసారి ఉడకబెట్టుకుంటే సరిపోద్ది. ఈ పక్కన కొంచెం ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం తాలింపు వేసుకుందామండి. తాలింపుకి కావాల్సినవి చెప్పాను కదా మీకు, చూసారు కదా కలర్ ఎలా డిఫరెంట్గా చేంజ్ అయిపోయిందో. సో తాలింపుకి నేను నెయ్యి తీసుకున్నానండి. చాలామందికి ఇష్టం ఉండదు నెయ్యి, కానీ ఇక్కడ నెయ్యి తాలింపే చాలా బాగుంటుందండి. పాతకాలంలో ఎక్కువ నెయ్యే వాడేవారంట, అందుకే నేను నెయ్యి తీసుకున్నాను. ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు మొత్తం ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని అది వేగిన తర్వాత అండి పప్పు కలుపుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా పప్పు యాడ్ అయిపోయిందనమాట. చూసారు కదా ఎంత బాగుందో, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్లో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బెల్ బటన్ మాత్రం మర్చిపోకండి. Thank you friends.